Hi friends, welcome back to my channel. మన చరణ్స్ కిచెన్లో ఈరోజు gongura pachadi ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఎంతో టేస్ట్కరమైన gongura pachadi సూపర్గా ఉంటుంది. gongura pachadi ముందుగా అయితే 2 కట్టలు తీసుకున్నాను గోంగూర. అది శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకొని పల్లీలు, ధనియాలు, ఎండుమిర్చి, జీలకర్ర తీసుకున్నాను. ఎండుమిర్చి ఒక 15 మిర్చి తీసుకున్నానండి. ఈ కారం ఎక్కువ ఉంటాయి కాబట్టి 15 తీసుకున్నాను. మీకు ఎక్కువ కారం కావాలంటే ఇంకా కూడా తీసుకోవచ్చు. ఈ పల్లీలు వచ్చి 100 గ్రాములు తీసుకున్నాను. ఇవి పల్లీలు అనేటివి స్టవ్ వెలిగించి బాండీలు బాగా వీటెక్కిన తర్వాత ఇవి కొంచెం ఫ్రై చేసుకోవాలా. ఇవి ఫ్రై చేసి ఆయిల్లో ఫ్రై చేయలేదండి, మామూలుగానే ఫ్రై చేశాను. ఫ్రై అయిన తర్వాత తీసి ఒక ప్లేట్లో పెట్టుకుని పక్కన పెట్టుకున్నాం. అదే బాండెట్లోకి 1 టేబుల్ స్పూన్ నిండా ఆయిల్ పోసి ఈ ఎండుమిర్చి కూడా బాగా ఫ్రై చేసుకోవాలా. ఇలా ఫ్రై అయిన తర్వాత త్వరగానే అయిపోతాయండి, బాండీలు వీటిగా ఉంది కాబట్టి. ఇలా ఫ్రై అయిన తర్వాత ధనియాలు, జీలకర్ర, మెంతులు అవి కూడా ఇందులో పోసుకొని కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలా. గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలా. ఇలా ఫ్రై అయినట్టు మరొక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకున్నాం. అదే బాండెట్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసి మనం గోంగూర కడిగి పెట్టాము కదా, ఆ గోంగూర కూడా ఇందులో పెట్టేసుకోవాలా. అదే బాండెట్లోకి మూత పెట్టుకొని గ్యాస్ సిమ్లోనే పెట్టుకొని ఉడికించుకోవాలా. ఇలా ఒక 2 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను మీకు. ఆ గోంగూర అనేది చూడు, లేత గోంగూర కాబట్టి త్వరగానే ఉడికిపోతుంది. అప్పుడప్పుడు మధ్య మధ్యలో గెరిటతో కలుపుకుంటుండాలా, లేకపోతే అడుగంటిపోతుంది. ఇలా పట్టి చూస్తేనే అర్థమైపోతుంది కదా మనకు ఉడికిపోయినట్టు గోంగూర అనేది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకొని ఇది పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు మనం పల్లీలు ఫ్రై చేసుకున్నాం కదా, ఈ పొట్టంతా కూడా సపరేట్ చేసేసుకున్నాం. ఇలా సపరేట్ చేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని మనం ఎండుమిర్చి కూడా ఫ్రై చేసుకున్నాం కదా, ఆ ఎండుమిర్చి కూడా ఇందులో పోసుకొని తగినంత సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకోవాలా. ఇలా అయితే మెత్తగా మిక్సీ పట్టాను నేను. మిరపకాయల్లో గింజలు ఉంటాయి కదండి, అవి కూడా బాగా మెత్తగా మెదిగిపోతేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు గోంగూర ఎత్తి గోంగూరలో ఇది మిక్సీ పట్టిందంతా కూడా పల్లీలు, ఎండుమిర్చి అన్నీ కూడా ఇందులో పోసేసుకున్నాము. గోంగూర మిక్సీకి వేస్తే అంత టేస్ట్ ఏముంది గోంగూర అయితే. ఇలాగనే చేసుకుంటే మనకి కొంచెము ముదిరిన ఆకు ఉన్నట్టు ఉండిందనుకో, ఇలా చేసుకున్నా కూడా మనకి ఆకులు ఆకులుగా ఉంటే సూపర్గా ఉంటుంది టేస్ట్ అనేది. ఇప్పుడు మనము పోపు పెట్టుకోకపోయినా కూడా పర్వాలేదు, కానీ నేను పోపు పెడుతున్నాను. మీ ఇష్టం అండి, పోపు పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, పెట్టుకోకపోవచ్చు. అప్పుడు మరొక బాండిల్ పెట్టి ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసాను. పోపు దినుసులు అన్నీ కూడా ఇందులో వేసుకుని కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలా.
ఇలా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ సన్నగా కట్ చేసుకున్నాను. ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకోవాలా. ఇట్లా దోరగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని మనం పచ్చడి మిక్సీ పట్టుకున్నాం కదా, పచ్చడి కూడా ఎత్తి ఇందులో పెట్టుకోవాలా. మిక్సీ పట్టలేదండి పచ్చడి, ఎండుమిర్చి మిక్సీ పట్టాను నేను. ఈ పచ్చడి కూడా ఆయిల్లో 2 నిమిషాల పాటు మగ్గనిస్తే సరిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే gongura pachadi రెడీ అయిపోయింది. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అండి.